ముప్పై ఎనిమిది రోజుల బాగా తెలంగాణ నిర్హారణ ఊరికన్నా వచ్చి ఎక్కిపోయి గద్దెక్కిపోయి పోలు కొట్టడానికి అన్యాయంగా కట్టిలేదే డబ్బులు ఇచ్చి కొనుక్కొని కట్టుకున్నది లంచాలు తీసుకోలే మేము కట్టుకున్నాం డబ్బులు ఇచ్చి అందుకే ఈయన కొనేటప్పుడు అదే అందుకే ఒకళ్ళు రాంగ్ అయితే కూర్చో రాంగ్ అని చెప్పారని మేము కోర్టులో వేసాం మరి కోర్టు ఎందుకు ఉందండి మేము ఎందుకు వెళ్ళాలి కోర్టుకి ఇన్ని సంవత్సరాలు మేము డబ్బు ఖర్చు పెట్టుకొని కోర్టుకి ఎందుకు వెళ్ళాము ఏం బాబు నువ్వు వచ్చి మమ్మల్ని కడుపుని కొట్టడానికి నువ్వు మహాబాడు కేసీఆర్ గారు ఉన్నారు ఇరవై ఎనిమిది రోజులో ముప్పై రోజులో నిరాహార చేసేసి తెలంగాణ తెచ్చాడు నువ్వే తెచ్చావయ్యా మా కడుపు కొట్టి ఇళ్ళను కొట్టడానికి వచ్చావు ఏదైనా మంచి పని చేసి చెబుతారా బాధ